25న వైఎస్సార్సీపీ ఉత్తరాంధ్ర బహిరంగ సభను బహిష్కరించాలి. అంబేద్కర్ ని కేవలం ఒకే వర్గానికి పరిమితం చేస్తున్న నయ వంచకుడు వైయస్ జగన్మోహన్ రెడ్డి. ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఏం చేశారో జగన్ చెప్పాలి. దళితుల పాలిట యమకింకరుడు జగన్. ఉత్తరాంధ్ర ప్రజలకు తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ పిలుపు. ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఏం చేశారని, ఏ ముఖం పెట్టుకుని బహిరంగ సభకు సిద్ధమవుతున్నారని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. ఈ పరిస్థితి ఉత్తరాంధ్ర ప్రజలందరూ ఆ బహిరంగ సభను బహిష్కరించాలని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ పిలుపునిచ్చారు. ఇదే విషయమై ఆముదాలవలస తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామ్ మాట్లాడుతూ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టును పూర్తి చేశారా? విశాఖ ఉక్కు పరిశ్రమను రక్షించే ప్రయత్నం చేస్తున్నారా? యువతకు ఉపాధి కల్పించారా? అసలు ఏం చేశారని ముఖ్యమంత్రి బహిరంగ సభకు సిద్ధమవుతున్నారని ప్రశ్నించారు. మరోవైపు ఉత్తరాంధ్రకు చెందిన వైసీపీ నాయకులు జగన్ కు తొత్తులుగా మారి ఉత్తరాంధ్ర ద్రోహులుగా నిలిచిపోయారన్నారు.
నమస్కారాలు. నేడు శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్ ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏదైతే రేపు 25ని ఉత్తరాంధ్ర అభివృద్ధి పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభ పెడుతున్నారో దీన్ని ఉత్తరాంధ్ర ప్రజలు బాయ్కట్ చేయాలని చెప్పి పిలిపిస్తున్నాం. ఎందుకంటే ఉత్తరాంధ్ర ఏం పీకేవు జగన్ అని చెప్పి అడుగుతున్నారు. ఈరోజు ప్రజలే మాయమాటలు పెట్టి ఉత్తరాంధ్ర ప్రజలు అమాయకం చేసి ఈ పాలేగారు ఈ వైసీపీ నాయకుల్ని అడ్డం పెట్టుకొని మొత్తం ఉత్తరాంధ్ర మొత్తం దోచుకుపోయారు. ఈవేళ ఏ ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు. అటు విశాఖ ఉక్కు పరిశ్రమ పైన ఎటువంటి స్పష్టత లేదు, రైల్వే జోన్ పైన లేదు, మరి ఆయన ఉపాధి యువతకి కల్పించలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర కార్డు పట్టుకొని ఇక్కడ ప్రజల్ని అమాయకత్వం చేసుకొని మూడు రాజధానుల పేరుతో ప్రజలను డ్రామా ఆడి మోసం చేశారు. ఇక్కడ ఈ పనికిమాలిన వైసీపీ నాయకులు, స్పీకర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు జగన్ భజన చేశారు తప్ప వాళ్ళ ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి జగన్ తాకట్టు పెట్టారు. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజల్ని నేను ఒకటే పిలిపేస్తాను, రేపు 25 ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర సభ పెట్టారో ఈ పనికి మాలిన మంత్రులకి నాయకులకి అపాయింట్మెంట్ లేదు. అలాంటి వ్యక్తికి మీరు అపాయింట్మెంట్ ఎందుకు ఇస్తారు అడుగుతున్నాను. ఈ ముఖ్యమంత్రి గారు నేను ఒకటే సవాల్ చెప్తున్నాను, నీకు నిజంగా దమ్ముంటే నాతో ముఖాముఖి చర్చకి రాగలని అడుగుతున్నాను ఉత్తరాంధ్ర అభివృద్ధి పైన. ఈరోజు మీ మంత్రుల్లో ఈ సీదిరి అప్పలరాజు ఒక పనికిమాలి మంత్రి, స్పీకర్ జగన్ భజన తప్ప అభివృద్ధి లేదు. ఆయన రోడ్లే ఊరే బాగు చేసుకున్న ఒక దద్దమ్మ స్పీకరు ఇవాళ జగన్ భజన చేసుకుంటున్నారు. మరి ఇలాంటి వ్యక్తులు మనకి కావాలని అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్ మాట్లాడితే ముఖ్యమంత్రి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటారు. మరి కోడికత్తి శ్రీను కేసులో 5 సంవత్సరాల నుంచి ఒక దళితుని వ్యక్తిని జైల్లో పెడితే కనీసం సాక్ష్యం చెప్పడం కూడా నువ్వు కోర్టుకు వెళ్ళకపోతున్నావంటే నువ్వు నిజంగా దళిత ద్రోహి మనం చేస్తున్నావు. ఈరోజు దళితుల్ని పూర్తిగా మనం అంబేద్కర్ విగ్రహం పెట్టి ఏదో అంబేద్కర్ విగ్రహం ఒక దళిత వ్యక్తి కాదు, ఆయన అన్ని వర్గాలకి ఆదర్శ వ్యక్తి అంబేద్కర్ గారు. ఈరోజు కుల కార్డు తీసుకొని అంబేద్కర్ని ఎస్సీకి పరిమితం చేయాలని చూస్తున్న ఈ ముఖ్యమంత్రి గారికి బుద్ధి చెప్పాలని చెప్పి పిలిపిస్తున్నాం. ఈవేళ నిజంగా ఎస్సీలకి యమకింకరుగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాంటి వ్యక్తిని నిజంగా రేపు ఉత్తరాంధ్ర ప్రజలు మన ఆత్మగౌరవం, మనం బానిసలు కాదు. ఎంతసేపు మనం బానిసలు చేసి ఆడుకుంటున్నారు. ఇలాంటి నాయకుల్ని బుద్ధి చెప్పాలని రాష్ట్రంలో తెలుగు జాతి గౌరవం కోసం పాటు పడుతున్నాం కాబట్టి ఇవాళ ఎదురులేని మనిషి ఎన్టీఆర్. నాడు ఎన్టీఆర్ పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారం తీసుకొచ్చారు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 9 ఏళ్ళు పట్టింది. అది కూడా మోసం చేసి ఒక్క ఛాన్స్ అన్నారు. ఆ ఒక్క ఛాన్స్ ఎంత తప్పు చేసామని ప్రజలు బాధపడుతున్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయో, ఎప్పుడు జగన్ బుద్ధి చెప్పాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ రోజు చాలా మంది వైసీపీ నాయకులు టచ్లోకి వస్తున్నారు, నాతో కూడా మాట్లాడుతున్నారు. శ్రీకాకుళం జిల్లా నుంచి మేము పార్టీ మారిపోతాం, మాకు ఎమ్మెల్యే లోపల పర్లేదు, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత సముచిత స్థానం మాకు ఇస్తే వచ్చేస్తామని చెప్పంటున్నారు. మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాల్ని మోసం చేశారు. ఈవేళ ఒక నాయకుల్ని చీపురులో తీశారు. వ్యక్తిత్వం లేని పార్టీలో ఉంటారా? తెలుగు జాతి ఆత్మగా పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈవేళ చంద్రబాబు జగన్ని ఓడించాలని ప్రజలు ఆశిస్తున్నారు. అలాగే జగన్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలయికతో జగన్ చాప్టర్ క్లోజ్, ఇంకా జగన్ సినిమా అయిపోయింది. ఇవాళ జగన్ గెలవడం తెలుసు కాబట్టి ఓట్లు తొలగించి యుద్ధం చేతగా దొంగ చేస్తారు. అందువల్ల ఇలాంటి పనికి మాలిన ముఖ్యమంత్రి గారిని మనం మన ఓటుతో బుద్ధి చెప్పి రేపు రానున్న ఉత్తరాంధ్రలో 34కి 34 స్థానాన్ని గెలిపించి we stand with Chandrababu Naidu అని చెప్పాలని సమయం ఆసన్నమైంది. ఈ యుద్ధం చేస్తుంది నా కోసము, చంద్రబాబు కోసము, పవన్ కోసం కాదు, తెలుగు జాతి కోసం, మన ఉత్తరాంధ్ర ఆత్మగౌరవం కోసం, మన ఉత్తరాంధ్రాన్ని ఈ జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపించి ఆంధ్రప్రదేశ్ గౌరవం నిలబెట్టాలి. మొన్నే పుడుంది అన్నాను, పుడుంది ప్రజలు కూడా జగన్ చీకొడతారు, అక్కడే ఓడిపోతారు. తన సొంత కుటుంబం, తన చెల్లి అన్నోదులు బాణం అని చెప్పి షర్మిల ఈవేళ అదే బాణం జగన్ గుచ్చుకోబోతుంది. తల్లి వదిలేసింది. సొంత బాబాయ్ చంపారో చెప్పలేని ఒక దద్దమ్మ ముఖ్యమంత్రి 5 సంవత్సరాలైంది. నీ బాబాయ్ నువ్వు కనిపెట్టిన వ్యక్తి నువ్వు ప్రజలు వదిలిస్తావా? దయచేసి ఈ ముఖ్యమంత్రి నమ్మమాకండి. రేపు విశాఖపట్నంలో ఏదో పెట్టబోతున్నారో ఆ భీమిలి కాన్స్టిట్యూన్సీ మీటింగ్ లో బాయ్కట్ చేయండి.
మేము మీటింగ్ రాము, మాకు ఏం చేసావు అడగండి, ఈ ఎమ్మెల్యేలు అడగండి, మంత్రులు అడగండి. ముఖ్యంగా ఆంధ్ర ప్రజలు చైతన్యవంతులు కావాలి. మీ రోజు ఎలాగో చూశారు కదా, ఈ స్పీకర్ని అడగండి, ఈ స్పీకర్ని బుద్ధి చెప్పండి, ఆంధ్రప్రదేశ్ గౌరవం కాపాడండి. శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్ స్టార్ట్ చేసిన ఉత్తరాంధ్ర పోరాటం డెఫినెట్గా ఈ 5 రోజుల్లో యుద్ధం చేయబోతున్నాం. ఉత్తరాంధ్ర ప్రజలు రేపు ఆ మీటింగ్ బాయ్కట్ చేసి ఆంధ్రప్రదేశ్ గౌరవం నిలబెడతారు. చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి రేపు వచ్చే ఎలక్షన్లో 175 170 గెలవబోతున్నాం. గెలిచి జగన్మోహన్ జైలు వెళ్తారు. జై హింద్.